నమస్కారం, Lokeswari ఛానల్కి స్వాగతం. పుట్టగొడుగుల కూర తయారు చేసే విధానం: పుట్టగొడుగులు హాఫ్ కేజీ, ఉల్లిపాయ ఒకటి, వెల్లుల్లి ఒకటి, అల్లం కొంచెం, టమాటా ఒకటి. మసాలాకు ఇవి తీసుకోవాలండి: బియ్యం, ధనియాలు, ఆయిల్, ఆవాల పప్పు కొంచెం తీసుకోవాలండి, కరివేపాకు, కొత్తిమీర, సాల్ట్, కారం ఒక స్పూన్, ధనియాల పొడి ఒక స్పూన్, చిటికెడు పసుపు. స్టవ్ మీద కడాయి ఉంచి ఇందాక తీసుకున్నాం కదండి మనం మసాలా, బియ్యం ఒక స్పూను, ధనియాలు ఒక స్పూను, అందులో ఒక చిన్న దాల్చిన చెక్క అండి, రెండే రెండు యాలకలు, రెండు లవంగాలండి. ఇంతే అండి ఇందులో వేసేటివి. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి దీనికి. ఇది బాగా వేయించి మాడిపోకుండా వేయించుకోవాలండి. ఇలా సిమ్లోనే ఉంచి వేయించి తీసుకోవాలి. ఇలా రోట్లో వేసి బాగా దంచాలి. దంచిన పొడి ఇలా సపరేట్ చేసుకొని అల్లం ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వెల్లుల్లిపాయలు వేసి రోట్లో బాగా కచ్చాపచ్చాగా దంచి తీసుకోవాలండి. ఇలాగా స్టవ్ ఆన్ చేసి అందులో ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం కదండి అవి, ఇందులోని కరివేపాకు వేసి బాగా కదపాలండి. టమాటా ముక్కలు వేసి కలుపుకొని కొద్దిగా సాల్ట్ వేసి కలిపి మూత ఉంచాలి. టమాటా పండ్లు మగ్గాలి. మగ్గిన తర్వాత మనం దంచి ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఇందులో వేసుకోవాలండి. వేసి బాగా కలుపుకొని పుట్టగొడుగులన్నీ ఇందులో కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. వేసి బాగా కలిపి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతాయి ఇవి. ఇవి మేము కొనుక్కొచ్చిన పుట్టగొడుగులే, సీజనల్వి దొరకలేదండి. ఇందాక రెడీ చేసుకున్న పొడులు, కారం పొడి, ధనియాల పొడి, పసుపు ఇందులో వేసి బాగా కలిపి వాటర్ వేసుకొని ఇవి ఉడికేంత నీళ్ళు వేసుకోవాలి. ఉడికిన తర్వాత మనం పొడి చేసుకున్న మసాలా వేసి పొడి వేసేసి కలుపుకోవాలి. కలిపి ఒక 5 నిమిషాలు ఉన్నిస్తే కూర చూడండి బాగా రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవచ్చండి. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆపేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఉప్పు కారాలు మాత్రం మీకు నచ్చినంత వేసుకోవాలి. చూడండి పుట్టగొడుగులు కూర రెడీ అయింది.